ఈరోజు మీతో నా పైనాపిల్ జామ్ సంపుటిలోని ఇంకో కథ పంచుకోబోతున్నాను. మనం కొన్ని కొన్ని సందర్భాల్లో కొందరి గురించి అనవసరమైన ఊహలు చేస్తాం. అవి నిజం కావచ్చు, కాకపోవచ్చు. అవి మన మధ్య అంతరాలను పెంచవచ్చు. అలాంటి ఉద్దేశాలు, తలపులు మనలో కొందరిని దోషులుగా నిలబెట్టవచ్చు. కొన్ని సందర్భాల్లో దోషులెవరో కూడా మనం నిర్ధారించలేని స్థితికి వెళ్ళవచ్చు. అలాంటి సందర్భాన్ని సూచించే ఓ కథ ఇది. కథా శీర్షిక దోషి. ఇప్పటికీ ఆరోసారి మునిస్వామికి ఫోన్ చేసి మొబైల్ ఎప్పుడూ స్విచ్ ఆఫ్ చేసే ఉంటోంది. ఏం జరిగిందో తెలియడం లేదు. నా బర్త్ సర్టిఫికెటు, స్థలం తాలూకు ఈసీ మున్సిపల్ ఆఫీసులో ఎట్లా అయినా సంపాదించమని చెప్పి అడుగుతూనే ఉన్నాను. 2-3 సార్లు డబ్బు కూడా పంపించాను. దాదాపు ఇప్పటికి 6,000 దాకా పంపాను. ఓ నెల క్రితం ఫోన్ చేసి, ఆ సీట్లో వాడు మళ్లీ మారిపోయాడు, కొత్తగా మళ్లీ డబ్బులు అడుగుతున్నాడు గురు అంటే ఇంకో 2,000 కూడా పంపించాను. నాకు తెలిసి మునిస్వామి అలాంటి మోసకారి కాడు. ఏమై ఉంటుందో తెలియడం లేదు. మునిస్వామితో పరిచయం ఇప్పటిది కాదు. కాలేజీలో చదువుతున్నప్పటి నుంచి స్నేహితుడే. ఇద్దరము మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్లమే. మునిస్వామి 5.5 అడుగుల ఎత్తులో లావుగా గడ్డం పెంచి తిరుగుతూ ఉండేవాడు. వాళ్ళ నాన్న ఒక హోటల్ యజమాని. కష్టపడే చదివించాడు. కానీ మునిస్వామికి సినిమాల పిచ్చి బాగా ఎక్కువ. ఎన్నోసార్లు చెప్పినా వినకుండా క్లాసులు ఎగ్గొట్టి మరి సినిమాలు చూసేవాడు. ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఎంజాయ్ చేయాలి అనేవాడు. అనుకున్నట్లే డిగ్రీ తప్పి చిన్న వ్యాపారంలో సెటిల్ అయిపోయాడు. ఓ 4 ఏళ్ల క్రితం హైదరాబాదులో ఓ పెళ్లిలో కలిసి చాలా సంతోషించాడు. అప్పటి నుంచి ఇద్దరం కాంటాక్ట్లోనే ఉన్నాం. అప్పటికీ ఇప్పటికీ ఏం పెద్ద మార్పు లేదు. కొంచెం ఒళ్ళు చేశాడంతే. ఆలస్యంగా పెళ్లి చేసుకున్నాడేమో, ఓ 10 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. సాధారణంగా ఎప్పుడూ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండడు. ఈసారి ఇలా ఎందుకు జరుగుతోందో అనుకుంటూ ఉండగానే రైలు గుంటూరు వచ్చేసింది. ముందు అసలు ఆఫీస్కెళ్ళి ఏం జరిగిందో కనుక్కుందాం అనుకున్నాను. గుంటూరు వచ్చి చాలా ఏళ్లయిందేమో, చాలా మారిపోయింది.
అక్కడ థియేటర్ ఉండాల్సిన చోట మున్సిపల్ ఆఫీస్ వచ్చేసింది. అందరినీ కనుక్కుంటూ లోపల కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడిగాను. మునిస్వామి చెప్పిన పేరుగల వ్యక్తి అక్కడెవరూ లేరు. వివరాలు కనుక్కుంటే అతను అక్కడి నుంచి బదిలీ అయి వెళ్ళిపోయాడని తెలిసింది. కౌంటర్లో ఉన్న అతను నా సర్టిఫికెట్లు వివరాలు అడిగి సర్టిఫికెట్ ఇష్యూ అయిపోయింది అని చెప్పాడు. నకలు కాపీకి మళ్ళీ డబ్బు కట్టమని అడిగాడు. సాయంత్రం వచ్చి తీసుకోమన్నాడు. ఇక్కడ కలవాల్సిన వాళ్ళు ఎవరూ లేరు కదా, ఓసారి మళ్ళీ మునిస్వామి కోసం ప్రయత్నం చేద్దామని అనుకున్నాను. మునిస్వామి వాళ్ళ ఇల్లు నాకు బాగా గుర్తులేదు. పాత గుంటూరు శివాలయం దగ్గర అన్నట్టుగా గుర్తు. ఇప్పుడు అక్కడ ఉన్నాడో లేదో, ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు. నాకు తెలిసైతే కొత్త ఇల్లు ఏమీ కట్టుకోలేదని చెప్పాడు. ఓసారి ప్రయత్నిద్దామని ఆటో తీసుకుని అక్కడికి వెళ్ళాను. చిన్న చిన్న సందులు, చిన్న చిన్న స్థలాల్లో కట్టుకున్న ఇళ్ళు, గజిబిజిగా ఉన్న లైన్లు, టీ షాపులు, చిన్న బజ్జీ బళ్ళు ఇలాంటివన్నీ ఉన్నాయి. రోడ్లన్నీ తవ్వి నడవ వీలు లేకుండా ఉన్నాయి. అక్కడున్న వారికి మునిస్వామి పేరు చెప్తే వెంటనే వాళ్ళు ముందుకు పోయి కుడివైపు తిరగమని చెప్పారు. ఇప్పుడు బాగా గుర్తొచ్చింది, ఈ ఇంటికే నేను ఒకసారి వచ్చింది. కానీ ఇప్పుడు చాలా మారిపోయింది ఆ వీధంతా కూడా. వాళ్ళు చెప్పిన ఇంటి దగ్గరకు వెళ్ళి తలుపు కొట్టాను. ఆ వస్తున్నా ఉండండి అంటూ లోపల నుంచి ఒక ఆడగొంతు వినిపించింది. ఒక 40-45 ఏళ్ల ఆవిడ తలుపు తీసింది. బక్కపల్చగా ఏ అలంకారాలు లేకుండా నుదుట స్టిక్కర్ బొట్టుతో ఉంది. మునుస్వామి అని అడిగాను. మీరెవరు అంది. నేను మునుస్వామి స్నేహితుడిని, హైదరాబాద్లో ఉంటాను, నా పేరు అనగానే మీరు సుబ్రహ్మణ్యం గారేనా అని అడిగింది ఆమె. అవును నేనే అన్నాను. రాండి లోపల కూర్చోండి అంటూ కుర్చీ ఒకటి ముందుకు లాగింది. మంచినీళ్ళు ఇవ్వమంటారా అంది. విసుగ్గా వద్దు అంటూనే మునిస్వామి ఎక్కడున్నాడు అని అడిగాను. చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాను, చాలా డబ్బులు ఇచ్చాను, పని చేసి పెట్టమని అడిగితే ఇలా చేస్తాడా, ఊళ్ళో ఉన్నాడా అసలు అని గట్టిగా మాట్లాడాను నేను. ఆమె కళ్ళలో సన్నగా నీళ్లు తిరిగాయి. ఆలస్యమైంది క్షమించండి అంటూ మునిస్వామి లేడు, చనిపోయాడు అని చెప్పింది. నేను చాలా కంగు తిన్నాను. అదేంటి, నెల క్రితమే కదా మాట్లాడాడు అని అడిగాను. అవును, ఈ మధ్య ఒక యాక్సిడెంట్లో గాయపడి నయం కాక పోయాడు అని చెప్పింది. యాక్సిడెంట్ ఎలా అయింది అని అడిగాను.
3 నెలల క్రితం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం తవ్వి వదిలేసిన గుంటల్లో ఓ రోజు రాత్రి బైక్ నడుపుతూ పడిపోయాడు. ఆ గాయం తగ్గక అలా మంచంలోనే పోయాడు. ఫోను కూడా పాడైపోయింది అని చెప్పింది. నాకు గుండెంతా ఒక్కసారి పిండేసినట్లుగా అయిపోయింది. మీరు పంపిన మొదటి డబ్బు మొదటిసారి కట్టి ఆ కాగితాలు తీసుకున్నాడు. ఆసుపత్రి చుట్టూ తిరిగితే మందులకు డబ్బు చాలేదు. కాలు నయమయ్యాక మళ్ళీ మీ డబ్బు ఇచ్చేయచ్చని నేనే అలా అడగమన్నాను. ఇలా జరుగుతుందనుకోలేదు, క్షమించండి. మీ డబ్బు ఎలాగైనా ఇచ్చేస్తాను అని ఏడుస్తూ కాగితాల కవరు చేతిలో పెట్టింది. కవరు మీద గొలుసు కట్టులా ఆమె కన్నీళ్లలాంటి మునిస్వామి అక్షరాలు నన్ను పలకరిస్తూ నవ్వుతున్నాయి.